కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత చెప్తున్నా జత?
మనమే కదా
ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్పినావా?
జత పదిహేడు వేలు చెప్పాను.
పదిహేడు వేలు. పన్నెండున్నర చెప్పినావా? జత పన్నెండున్నర. ఎట్లా చెప్పినారు జత?
ఇరవై వేల ఐదు వందలు చెప్పినాను.
ఇరవై వేల ఐదు వందలు. ఎట్లా చెప్పినారు పెద్ద జత?
అవునా?
ఎట్లా చెప్తున్నా?
ఇరవై ఏడున్నర.
ఇరవై ఏడున్నర చెప్పినారు. ఎట్లా చెప్పినారు జత?
ఎంత చెప్పి జత?
పెద్ద జత ఎంత చెప్తివా?
పంతొమ్మిది చెప్పింది.
పంతొమ్మిది వేలు జత. నా జత? జత ఎట్లా చెప్తివి?
యాభై ఇదే పదహారున్నర.
పదహారున్నర. అవి మనమేనా? సింధనూరు వైవే?
లేదు, మన పక్క.
మన పక్కవేనా? చెప్తున్నా జత? ఎట్లా చెప్తివా?
ఇది పదహారు వేలు.
పదహారు చెప్పినావా? ఎట్లా చెప్తున్నా జత?
పద్దెనిమిదిన్నరతో చెప్పింది.
పద్దెనిమిదిన్నర. ఎట్లా చెప్తివి జత? ఎట్లా చెప్తివి?
అయితే వేసుకున్నా
పదహైదు వేలు. పదహైదు వేలు జత.
అన్నీ అయితే పద్మూడు ఆరుతో
పదమూడు ఆరు జత. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తుంది? ఎట్లా చెప్తివా?
పన్నెండున్నర సార్.
పన్నెండున్నర.
పదమూడున్నర.
పదమూడున్నర చెప్పినావా? జత పదమూడున్నర. ఏం చెప్పినా జత? ఏం చెప్పినా జత?
పద్దెనిమిదిన్నర. పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర.
ఊరికేనే ఉండదు వ్యాపారం. ఎలా
ఎంత చెప్తున్నా చూడ, ఆయన ఏంటంటే పదిన్నర అంటున్నాడు. అట్లా ఉంటుంది. ఆయన చెప్తాను పదమూడు. ఎట్లా చెప్తున్నా జత?
పదహైదున్నర చెప్పాను.
పదహైదున్నర. పదహైదు వేల ఐదు వందలు. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తివే? పద్నాలుగు. పద్నాలుగు వేలు జత. జత ఇవి ఎట్లా చెప్తివినా జత?
ఎట్లా చెప్తివే?
ముప్పై మూడు వేలు చెప్తాను.
ముప్పై మూడు వేలు. నెల్లూరు జోడిపి కదా? నెల్లూరు జోడిపి భారీ సైజు పొటేళ్ళు. ఇది Mana Kadiri News. ఎట్లా చెప్తే పెద్ద జత? జత ఎట్లా చెప్తివే?
పదహారున్నరతో చెప్తున్నా.
పదహారున్నర.
పదహారున్నరతో.
పదహారున్నర. ఎట్లా చెప్తారు జత? ఎట్లా చెప్పినారా? ఎట్లా ఎట్లా చెప్తివే జత? ఎట్లా చెప్తివే? ఎన్ని ఎంత చెప్పినారా? పద్దెనిమిది వేలు. మీడియం మీడియం సైజు పొట్టేళ్ళు పద్దెనిమిదిన్నర జత. నెల్లూరు జోడిపి జత
నెల్లూరు జిల్లా ఇరవై తొమ్మిది చెప్తాను.
ఇరవై తొమ్మిది చెప్తానారా?
పాలు ఇరవై ఏడున్నర వరకు అడుగుతాను.
ఇప్పుడు రేట్లు ఉండాలి, బక్రీద్ పండుగ దగ్గర వచ్చింది కదా.
పిల్లలు నెల్లూరు పిల్లనా?
నెల్లూరు పిల్లలు ఇరవై తొమ్మిదిన్నర. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తున్నా?
ఇవి ఇరవై ఆరు.
ఇరవై ఆరున్నర. ఇరవై ఆరు ఐదు వందలు. ఎట్లా చెప్పినారు జత? పెద్ద ఎట్లా చెప్తివి జత?
ఐదు ఐదు వేలు.
పదహైదు వేల ఐదు వందలా? ఎట్లా చెప్తివి పెద్ద జత?
ఏ పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర. భారీ సైజు పొట్టెన్లు నెల్లూరు జోడిపి ఏం రేటు చెప్తివా? ఒకటి జత ముప్పై ఐదు.
ముప్పై ఐదు జత.
జత ముప్పై ఐదు భారీ సైజు పొట్టెన్లు. ఎట్లా చెప్పినారు పా జత?
ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు వేలు. యాభై సింధనూరు పొట్టెన్లా? సింధనూరు పొట్టెన్లు ఎంత ఎంత రేటు?
ముప్పై రెండు వేలు జత.
ముప్పై రెండు వేలు. నెల్లూరు జోడిపి భారీ సైజు పొట్టెన్లు. ఏం రేటు చెప్తారు జత?
జత వచ్చి ఇప్పుడు ఇది పోయిండేది వచ్చి ఇరవై తొమ్మిది వేలతో పోయిందినా.
మీరా? మీరు కొనుక్కిరా?
అమ్ అమ్మేసింది.
అమ్మినా ఇరవై తొమ్మిది అమ్మినావు. చెప్పింది
చెప్పింది ముప్పై మూడు.
ముప్పై మూడు. ఇరవై తొమ్మిది లాస్ట్ రేట్. పెద్ద జత ముప్పై వేలు.
ముప్పై చెప్తాను.
పెద్ద సైజు పొట్టెన్లు ముప్పై వేలు జత. ఎట్లా చెప్తివే?
అది నువ్వు చక్క పద్నాలుగు చెప్తే ఒకటే. అది
ఒక జత అని చెప్తే పెద్ద జత ఎట్లా చెప్తివే?
జత ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
నా జత ఎట్లా చెప్తివా? ఇరవై తొమ్మిది. జత ఇరవై తొమ్మిది. ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్?
ఇరవై రెండున్నర.
ఇరవై మూడున్నర.
ఇరవై రెండున్నర.
రెండున్నర. ఇరవై రెండున్నర జత.
ఎంత చెప్పినారన్నా? ఎంత చెప్పినారు జత? ఇరవై ఒకటి. ఇరవై ఒక వెయ్యి జత. పెద్ద ఎట్లా చెప్తే పెద్ద జత?
ముప్పై.
ముప్పై వేలు. ముప్పై వేలు జత. ఎంత చెప్పినారు జత? ఒకటే జతనా?
జత వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్పిన.
ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది వేలు జత. ఎట్లా చెప్పినారు పెద్ద జత? ఎంత చెప్పినారు జత? ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు జత. ఎట్లా చెప్పినారా జత? నా ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్పి?
ఇరవై తొమ్మిది చెప్పిన.
ఇరవై తొమ్మిది వేలు జత. ఇరవై తొమ్మిది వేలు. ఎర్రబట్టండు ఎంత చెప్తురా? ఎర్రబట్టండు ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర.
వస్తా వస్తా. ఇరవై మూడున్నర ఎర్రబట్టండు.
ఇరవై ఒకటితో చెప్తున్నాడు. పుట్టాను ఇప్పుడు నన్ను పెడితే ఎట్లా ఈ పోటీల్లో? ఏమిలే వాడే.
ఇవేరు ఇవేరువే ఏం చెప్పినాడా?
అక్కడ ఉన్నాడు మంచి.
ఎంత చెప్పినా జత? ఇదే ఎట్లా చెప్తుంది జత?
సార్ ఈ ముప్పై నాలుగు వేలు చెప్పిన.
ముప్పై నాలుగు వేలు జత. ముప్పై నాలుగు వేలు. ఎట్లా చెప్పినారు జత?
జత ఇరవై ఒకటి చెబుతాడు.
ఇరవై ఒకటి. మేలే, కరెక్టే
ఏ కరెక్టే, ఇరవై మూడు వేలు చెబుతాను, ఇరవై రెండు ఒకటే చెప్పినాడు.
చెప్తున్నా, తగ్గిస్తానారు.
చెప్పినా నిలబడితే పది రూపాయలు అటు ఇటు పాన్లేదు.
నెల్లూరు జోడిపి భారీ సైజు పొట్టేళ్ళు. ఏం చెప్పినారన్నా జత? ముప్పై జత. అవునా? లేదు లేదు, చెప్పు, ఏం చెప్పినారు?
ముప్పై ఏడు ముప్పై ఏడు
ముప్పై ఏడు చెప్పినారా?
యూట్యూబ్లో పెట్టేదానికి
రేట్లు పెట్టాలి కదా.
రేట్లు పెట్టమంటారు. ఇక్కడ చూస్తారేమో మోపుడు.
ఎట్లా చెప్పినారు జత పెద్ద? ఇరవై ఎనిమిది జత. నెల్లూరు జోడిపి. ఎంత చెప్తున్నారు జత? ఎంత చెప్తున్నారు?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర జత. ఎంత చెప్తున్నారు జత?
అయిపోయినా అయిపోయినాడు.
పెద్ద అయిపా? ఎంత చెప్పారు పెద్ద జత?
పన్నెండు వేలు, ఇరవై నాలుగు వేలు జత.
ఇరవై నాలుగు వేలు జత.